అండి, ప్రభు పేరిట అందరికీ వందనాలు. ఈరోజు ఆగస్టు ముప్పై ఒకటో తారీఖు క్రీస్తు సన్నిధిలో ప్రభు అని నూతన గీతంతో మహింపరుచుకుందాము. ఈరోజు ఫ్లెక్సీ కట్టలేదండి, ఎందుకంటే అక్కడ బరిగొడ్లు వచ్చి ఆ బొంగుల్ని కొట్ బొంగుల్ని ఎరగొట్టేసి దానివల్ల ఫ్లెక్సీ కట్టడం కుదరలేదు. రేపు సెప్టెంబర్ ఒకటో తారీఖు ఇక్కడ క్రీస్తు సన్నిధిలో చుట్టూ ఈ స్థలం చుట్టూ ఫే రేకులు పెడుతున్నాము. పరిచర్లో పాల్గొనే పాల్గొనాలి అనుకున్న వాళ్ళు నేను నెంబర్ ఇస్తాను, నెంబర్ కాంటాక్ట్ అవి పరిచర్లో పాల్గొనవచ్చు. చిలకలూరిపేటలో ఈ పరిచర్లో పాల్గొంటే మీకు చాలా ఆశీర్వాదం అండి. నాకు డబ్బులు ఏమి ఇవ్వద్దు, మీరు ఒక్కరోజు టైం కేటాయించి దేవుని పని చేయిస్తే దేవుని ఆశీర్వాదం మీకు వస్తుంది. దేవుడు మీకు ప్రేరేపిస్తే దేవుని పరిచర్లో పాల్గొనండి. మరీ ముఖ్యంగా ప్రార్థన చేయండి. Praise the lord. నీ ప్రేమానంతము, నీ కరుణానంతము, నీ ప్రేమానంతము, నీ కరుణానంతము, శాశ్వతమైన ప్రేమ నీది, శాశ్వతమైన కరుణ నీది, శాశ్వతమైన ప్రేమ నీది, శాశ్వతమైన కరుణ నీది. ప్రేమా స్వరూపుడా నీకే వందనం, ప్రేమా స్వరూపుడా నీకే స్తోత్రము, మహిమా స్వరూపుడా నీకే స్తోత్రము. నీ ప్రేమానంతము, నీ కరుణానంతము, నీ ప్రేమానంతము, నీ కరుణానంతము, శాశ్వతమైన ప్రేమ నీది, శాశ్వతమైన కరుణ నీది. ప్రేమా స్వరూపుడా నీకే వందనం, మహిమా స్వరూపుడా నీకే స్తోత్రము, లోకరక్షకుడా నీకే స్తోత్రము, నా లోకరక్షకుడా నీకే స్తోత్రము. నీ ప్రేమానంతము, నీ కరుణానంతము, నీ ప్రేమానంతము, నీ కరుణానంతము. Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. తప్పకుండా పరిచర్యలో పాల్గొనండి, చాలా చాలా ఆశీర్వాదం వస్తుంది. ఇక నుండి దేవదూతల సైతం ఈ స్థలంలో దేవుణ్ణి ఆరాధించుకునే దేవుణ్ణి ఆరాధించుకుంటారు. దేవదూతల సంచారం ఖచ్చితంగా ఉంటుంది. ఇక నుండి దేవదూతల సంచారం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఆశీర్వాదాన్ని కోల్పోవద్దు. ఖచ్చితంగా అవకాశం ఉంటే, దేవుడు ప్రేరణ ఇస్తే ఖచ్చితంగా దేవుని పరిచర్యలో పాల్గొనండి. ఖచ్చితంగా మాత్రం ప్రార్థన చేయండి. Praise the lord.